పాత నిబంధన కాలంలో ఆది కాండంలో ఉన్నటువంటి అబ్రాము అబ్రహాముగా మార్చబడిన ఆ జీవితం 11వ అధ్యాయంలో స్టార్ట్ అయితే ఎన్నో అధ్యాయంలో చనిపోయాడు? ఈ అధ్యాయాల గురించి కాదండి, సంవత్సరాలు. 75వ సంవత్సరంలో పిలిస్తే ఎన్ని సంవత్సరాలకు చనిపోయాడు ఆయన? 175 సంవత్సరాలు. అంటే ఎన్ని సంవత్సరాలు బతికాడు? మీ పక్క వాళ్ళు చెప్పండి, 100 సంవత్సరాలు. దేవుని చేత ఇన్ఫ్లుయెన్స్ చేయబడ్డాడు, దేవుని ఇన్ఫ్లుయెన్స్ చేశాడు. మొత్తాన్ని 175 ఇయర్స్ను మనం పట్టుకొని వచ్చి కొత్త నిబంధనలో అబ్రహాము గురించి చెప్పిన మాట ఏంటో తెలుసా? తాను దేవుణ్ణి విశ్వసించాడు. ఎలా విశ్వసించాడు అంటే, తనను మృతులలో నుండి జీవములోకి తీసుకుని వచ్చిన వాడు, ఏదైతే తనకు లేకపోతే తిరిగి ఉండునట్లుగా పిలవగలిగిన వాడు. అలాంటి అబ్రహాము మనకు తండ్రి అయి ఉన్నాడు. అబ్రహామునకు ఉన్నటువంటి విశ్వాసం అంటే చాలండి మనకు. బైబిల్ ఏం చెప్తుంది? అబ్రహామునకు పోలిన విశ్వాసము కలిగిన వారే అబ్రహాము యొక్క సంతానం. క్రీస్తు సంబంధులు అబ్రహాము పక్షముగా దేవునికి వారసులు. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. ఈ practice, everyday practice, everyday practice, everyday practice, everyday practice, everyday practice చాలా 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 ఇంపార్టెంట్ అండి. Everyday ability, everyday wisdom, everyday strength, everyday life span కూడా ఇంక్రీజ్ అవుతుంది. బోన్లో పవర్ ఇంక్రీజ్ అవుతుంది. డాక్టర్లు చెడిపోయిన అవయవాలు ఉన్నాయంటే ఆ చెడిపోయిన అవయవాల స్థానంలో నీకు తెలియకుండానే ఆరోగ్యకరమైన అవయవాలు ప్రారంభమవుతాయి. నీకు హెయిర్ ఫాల్ తెలుసు, మౌంటైన్స్ ఫాల్ గురించి తెలుసా నీకు? నీ ఎదుట మౌంటైన్స్ లాంటివన్నీ ఫాల్ అయిపోవడం నువ్వు చూస్తావు. హల్లెలూయా. గొల్యాత్ ఫాల్ అవడం చూసావా? నీ ఎదుట ఉన్న శత్రువు కూలిపోవడం నువ్వు చూస్తావు. ఇది నువ్వు చేయాల్సిన పని లేదండి, ఇది నీ బర్డన్ కాదు. నీ బర్డన్ అంతా ఏంటంటే, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, సోలిన వేళలలో బలము లేనప్పుడు, సోలిన వేళలలో బలము లేనప్పుడు ఆదరించి నడిపావయ్యా, యెహోవా షాబోత్ నీవే. మీకు ఒక ట్రూత్ చెప్పాలండి. మీరు బాగా మంచి సింగర్ అవ్వాలంటే, మంచి మీ గొంతు బాగా అవ్వాలంటే ఏం చేయాలో తెలుసా అండి? ఈ భూమి మీదనే అగ్నిగుండంగా వెళ్ళాలి. ఎంతగా మీరు వెళ్తూ ఉంటారో అంత షార్పెన్ అవుతుంది మీ వాయిస్, అంతగా షార్పెన్ అవుతుంది మీ బ్రెయిన్, అంతగా హెల్దీగా మార్చబడతారు. అందుకనే ఈరోజు నీ ఎదుట ఉన్న గొల్యాతు గురించి నువ్వు కంగారు పడొద్దు. గొల్యాతు ఎందుకున్నాడు నీ జీవితంలో అడగండి, గొల్యాతు ఎందుకున్నాడో తెలుసా? ఏ ప్రమోషన్ కొరకు. ప్రమోషన్ చెప్పండి, చెప్పండి. ఏ ప్రమోషన్ కొరకు. గొల్యాతు లేకపోతే నీకు ప్రమోషన్ లేదు.
టెన్షన్ లేకపోతే నీ అభివృద్ధి లేదు. ఈరోజు నువ్వు చూస్తున్న గొల్యాతు ఏ రూపంలో అయినా ఉండొచ్చు, వ్యాధి రూపంలో, కష్టం రూపంలో, ఏ రూపంలో అయినా ఉండొచ్చు. కానీ అవి నిన్ను నాశనం చేయడానికి కాదు, నిన్ను ప్రమోట్ చేయడానికే ఉన్నాయి. నేను ఎవ్రీ టైం కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఇలాగా ఇట్లా ఇట్లా ఇంతేంగా ఇట్లనే ఇట్లా కదిలితే ఏం గుచ్చుకుంటుందో తెలియదు, ఇట్లా కదిలితే ఏం గుచ్చుకుంటుందో తెలియదు. కానీ ప్రభు స్తోత్రం, జీవం నీవేనయ్యా. లోపల ఉన్న పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడో తెలుసా అండి? టెన్షన్ ఎక్కువ కొద్దీ కొత్త కొత్త పాటలు ఇస్తాడండి. టెన్షన్ ఎక్కువ కొద్దీ కొత్త కొత్త రాగాలు ఇస్తాడు. టెన్షన్, భయము ఎట్లనో ఏమో అయ్యే కొద్దీ లోపల పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఆయన ఏం చేస్తాడో తెలుసా? ఏయ్ నువ్వు దేవుని సంతానం, ఏయ్ నువ్వు దేవుని సంతానం, నువ్వు దేవుని సంతానము. నీకు లేకపోతే నీ తండ్రి నుంచి సప్లై వస్తుంది. ఇచ్చే తండ్రి ఇవ్వని తండ్రి? ఇచ్చే తండ్రి ఇవ్వని తండ్రి? మీ పక్క వాళ్ళు చెప్పండి, ఇచ్చే తండ్రి కాదు, ఇవ్వని తండ్రి కాదు, ఇచ్చేసిన తండ్రి అయి ఉన్నాడు ఆయన. తన కుమారుని నీ కొరకు ముందే ఇచ్చేశాడు. తన కుమారుని జీవాన్ని ముందే నీకు ఇచ్చేశాడు. తన రాజ్యాన్ని ముందే నీకు ఇచ్చేశాడు. తర్వాత నువ్వు పుట్టావు, లేటుగా తెలుసుకున్నావు, అన్నీ లేటుగా ఆలోచిస్తావు. జీవం నీవేనయ్యా. బాడీలో జీవం కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. నొప్పులు, నడుము నొప్పి, కాళ్ళ నొప్పి, కీళ్ళ నొప్పి, నరాల నొప్పి, తలనొప్పి. ఒకసారి ఇక్కడ నొప్పి ఉంటే సైకిలింగ్ అనమాట. అంటే ఇక్కడ తిరిగితే అక్కడ తిరిగితే అక్కడ తిరిగితే ఇక్కడ తిరిగితే పొద్దున ఒక చోట నొప్పి ఉంటే సాయంత్రం ఒక చోట నొప్పి ఉంటే ఇటువంటి ప్రాబ్లం ఉందనుకో, ఎక్కడ చేయబెట్టినా బగ్గుమంటుంది, ఫెయిల్. ఏం చేస్తున్నా ఫెయిల్. అదే టైంలో జనరల్లీ ఒక కామన్ మ్యాన్ ఏం చేస్తాడంటే కన్నీరు కారుస్తాడు ఎవరమైనా. బట్ నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. నువ్వు బాప్తిసం తీసుకున్న రోజే దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు పరలోక రాజ్య సంబంధిగా ఈ భూమి మీద పరలోకంతో సంబంధం లేకుండా సర్వైవ్ అవ్వలేవు అన్న పరలోకపు అవగాహనలోకి నువ్వు వచ్చేసావు. నువ్వు ఈ భూమి మీద పరలోకపు సహవాసం లేకుండా, పరలోకపు సామర్థ్యం లేకుండా, పరలోకపు కమ్యూనికేషన్ లేకుండా నువ్వు క్రైస్తవునిగా ఈ భూమి మీద జీవించలేవు. ఏ పరిస్థితుల్లో జీవించలేవు. Minimum life, breathe out, breathe in, breathe in, breathe out అన్న ఒక్కసారి చేయడానికి you need anointing. పరిశుద్ధాత్ముడు కావాలి క్రైస్తవునిగా సర్వైవ్ అవ్వాలంటే. నువ్వు యేసుప్రభు ఆ బాప్తిజం ఉంది కూడా ఏ అంతే, మనం లోకంతో పాటు తిరగాలి తప్పదు అని నువ్వు అంటున్నావు, నో ప్రాబ్లం.
నీకు you have so many options, breath ఇన్కి breath అవుట్కి. But నువ్వు క్రిస్టియన్గానే జీవించాలి అంటే అనాయింటింగ్ మీదనే డిపెండ్ అవ్వాలి. Because Christian అంటే అనాయింటెడ్ వన్ అని అర్థం, అనాయింటెడ్ వన్ అని అర్థం. నువ్వు క్రిస్టియన్గా ఉండాలంటే అభిషేకమునే వాడుకోవాలి. ఆ అభిషేకమే నీకు సమస్తాన్ని బోధిస్తుంది, ఆ అభిషేకం నీలో నిలిచి ఉంటుంది. గట్టిగా హల్లెలూయా చెప్దామండి.